అయితే అంతర్వేది టెంపుల్ కి కంటిన్యూషన్ షాట్ అండి. ఈ ఎడిటింగ్ క్లిప్ అయితే ఆ వీడియోలోంచి ఈ వీడియోలోకి అయితే వచ్చేసింది. ఇంకా టెంపుల్ లోపల వ్యూ అయితే చూసేద్దాం వచ్చేయండి. నిన్నైతే చెప్పేశాను ఇన్ ఫేమస్ టెంపుల్ ఎక్కడెక్కడ ఉన్నాయో షేర్ చేసేసుకుంటానని. ఫస్ట్ వన్ అయితే అహోబిలం అండి, కర్నూలు డిస్టిక్ లో అయితే లొకేటెడ్ అయ్యి ఉందంట. సెకండ్ అయితే పెంచలకోన, అదైతే నెల్లూరు డిస్టిక్ లో ఉందంటండి. థర్డ్ వన్ వచ్చేసి కదిరంటండి, అదైతే అనంతపురం జిల్లాలో అయితే లొకేటెడ్ అయ్యి ఉందంట. ఫోర్త్ వన్ వచ్చేసి వైజాగ్ లో సింహాచలం కదా. ఫిఫ్త్ వన్ అయితే ఇదేనండి, ఈస్ట్ గోదావరిలో అంతర్వేది టెంపుల్. సిక్స్త్ వన్ వచ్చేసి మంగళగిరి గుంటూరు డిస్టిక్ లో లొకేటెడ్ అయ్యి ఉంది. Seventh one Vedadri Krishna district. Eighth one వచ్చేసి యాదాద్రి యాదగిరిగుట్ట. ఇంకా నైన్త్ వన్ వచ్చేసి ధర్మపురి కరీంనగర్ డిస్టిక్ లో అయితే లొకేటెడ్ అయ్యి ఉందంటండి. మీలో ఎంతమంది ఈ నైన్ టెంపుల్స్ విజిట్ చేసేసారు? నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. నేనైతే అంతర్వేది, మంగళగిరి ఇంకా యాదగిరిగుట్ట ఈ త్రీ అయితే విజిట్ చేశాను. మిగిలినవన్నీ ఏమో దేవుడు కరుణిస్తే విజిట్ చేస్తాను. ఇక్కడ గ్రీన్ డ్రెస్ లో కనిపించేదే బాబీ గారు అమ్మాయి. వీడియో నచ్చ.